ఇవి పిల్లలకి ఈవినింగ్ స్నాక్ టైంలో తినడానికి చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి. అండ్ తింటూ ఉంటే అసలు తినడం ఆపకుండా తినేస్తారనమాట, అంత బాగుంటాయి టేస్ట్. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో థంబ్నెయిల్లో చూశారు కదా మేతి చిప్స్ అని ఎలా prepare చేయాలో చూద్దాము. ఈ చిప్స్కి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతికూర అనమాట. ముందుగా మెంతికూరని తరిగేసుకొని ఒక 2-3 సార్లు కడిగేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. నెక్స్ట్ తరిగి పెట్టుకున్న మెంతికూరని ఈ ఆయిల్లో వేసేసి కొద్దిసేపు ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేపుకోవాలన్నమాట. జస్ట్ ఆ మెంతికూర పచ్చివాసన పోయే వరకు మాత్రం వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు వేయించడం అవసరం లేదు. ఇప్పుడు ఈ మెంతికూర బాగా వేగిపోయింది. ప్యాన్లోంచి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనము కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు వేసేసుకొని కారాన్ని prepare చేసి పెట్టుకుంటున్నాను. పచ్చి కారం అంటాం కదా, కావాలంటే మీరు ఎండు కారాన్ని కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకున్నాను. తర్వాత సగం కప్పు వరకు సూజీ రవ్వను వేసుకున్నాను. దీంట్లో మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, ఉప్పు కలిపి ఇప్పుడు ఆ పేస్ట్ వేసేసుకున్నాను. తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు వాముని వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రని, పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకున్నాను. ఒకవేళ పిల్లలు కారం తక్కువగా తింటారనుకుంటే ఇంకాస్త తక్కువగా వేసుకోండి. ఒకసారి పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలుపుకున్నాక తర్వాత దీంట్లో నేను ముందుగా వేయించి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ చిప్స్ క్రిస్పీగా గుల్లగుల్లగా రావడం కోసమని ఒక 2 నుంచి 3 టీ స్పూన్ల నూనెని కొద్దిగా వేడి చేసేసి ఈ పిండిలో వేసేసుకొని ఒకసారి పొడి పొడిగా ఉన్నప్పుడు బాగా కలుపుకున్నాను. నెక్స్ట్ దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము చపాతీకి ఏ విధంగా అయితే కలుపుతామో అలానే కలుపుకోవాలి. వీలైనంత గట్టిగా కలుపుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఒక 5 to 10 minutes ఇలా నానబెట్టుకుంటాము, అప్పుడు సాఫ్ట్ అవుతుంది. కొద్దిగా వాటర్ ఎక్కువైనా కూడా చిప్స్ మెత్త మెత్తగా వస్తాయి, అంత బాగోవు. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసేసుకొని నేను కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. అటు మందంగా కాకుండా ఇటు పలుచగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కాల్చేసుకోవాలన్నమాట. తర్వాత మీకు కావలసిన షేప్స్లో కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా నేను పిండినంతా కూడా ఇలాగే చపాతీలాగా తాల్చేసుకొని కట్ చేసి ఇలా పీసెస్లా చేసి పెట్టుకున్నాను. వీటిని ఒక 5 మినిట్స్ పాటు అలా ఆరనివ్వాలన్నమాట. అప్పుడు ఇంకా బాగా క్రిస్పీగా వస్తాయి. మనం సూజీ రవ్వ వేసింది కూడా క్రిస్పీగా రావడం కోసమని వేసామన్నమాట.
సో ఇక్కడ మీరు గోధుమ పిండి బదులు మైదాని కూడా వేసుకోవచ్చు, కానీ హెల్దీ కాదు కాబట్టి నేను గోధుమ పిండిని వాడి ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని నూనె వేడెక్కాక దీంట్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకుంటే అంటుకుపోతాయి అన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని ఆయిల్ టెంపరేచర్ని బట్టి మీడియం నుంచి హై, హై నుంచి మీడియంలోకి ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ వీటిని మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఒకటేసారి మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నామంటే మాడిపోతాయి. అలాగని నూనె వేడి లేకుండా వేసినా కూడా అవి మెత్త మెత్తగా ఉంటాయన్నమాట. వీటిని నేను 3-4 బ్యాచ్లు వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి మెంతికూర ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. ఇవి ఒకసారి చేసేసి ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే 1 వీక్ అయినా కూడా ఫ్రెష్గా ఉంటాయి. బయట దొరికే చిప్స్ కన్నా కూడా మనము ఇంట్లో ఇలాంటివి చేస్తే ఫ్రెష్ ఆయిల్లో చేసివ్వచ్చు అండ్ హెల్దీ కూడా. అంతే అండి, మేతి చిప్స్ రెడీ అయిపోయాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips.